తుఫాను ప్రభావం నేపథ్యంలో ప్రభుత్వం పరిస్థితిని సమీక్షిస్తోంది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పక్క జిల్లాలో పర్యటించారు. జిల్లా ప్రత్యేక అధికారి కోన శశిధర్తో కలిసి మంత్రి సింగరాయకొండ మండలం పరిధిలోని ఊళ్లపాలెం, పల్లెపాలెం గ్రామాలను సందర్శించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులను ప్రత్యక్షంగా పరిశీలించి అధికారులు తీసుకుంటున్న చర్యలను సమీక్షించారు. గ్రామస్తులను వ్యక్తిగతంగా కలుసుకున్న మంత్రి ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అన్ని రకాల సహాయక చర్యలు చేపడుతోందని భరోసా ఇచ్చారు. ఈ సందర్శనలో ఆర్డీఓ శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, జిల్లా పరిషత్ సీఈఓ చిరంజీవి, మండల ప్రత్యేక అధికారి, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
चलना का तो पानी है ना, स्वास्थ्य खराब होता घर को।
పక్కనండి.
మురళి, మీరు కాకుండా మన లోకల్ ఉండరు మన. అదే అదే మీరు మీరు లోకల్ అంటే కాలనీ వాళ్ళు.